Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు జతపళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న జతపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత కంబైన్డ్గా ప్రదర్శనకు అయితే వచ్చాయండి. ఈ జత గౌరు కార్తికేయ గారు, మాచాయపాలెం గ్రామం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త మరియు భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తతో పొత్తుగా ప్రదర్శనలు అయితే వస్తున్నాయి. పల్నాటి వీర్లంకాలమ్మ తల్లి మరియు చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత.